హాయ్ అండి, ఇప్పుడే అందిన వార్త, రాష్ట్ర అప్పులపై కాగ్ రిపోర్ట్, తీవ్ర టెన్షన్లో సీఎం అనే న్యూ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. వీడియోలోకి వెళ్లే ముందు వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. అలాగే ప్రభుత్వం నుండి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. వీడియోలోకి వెళ్తే, ఏపీ ప్రభుత్వం అప్పులపాలైందన్న విషయాన్ని మరోసారి కాగ్ గుర్తుకు చేసింది. సంక్షేమ పథకాల పేరుతో సీఎం జగన్ వేల కోట్లు లబ్ధిదారుల అకౌంట్లోకి వేస్తున్న విషయాన్ని గుర్తు చేసింది. అయితే ఈ డబ్బులన్నీ అప్పులేనని కాగ్ తేల్చింది. ఏడాది పొడవునా ప్రభుత్వం అప్పులు తీసుకుంటుందని కాగ్ తన నివేదికలో వెల్లడించింది. ఈ మేరకు తన నివేదికలో అప్పుల వివరాలను స్పష్టం చేసింది. సంవత్సరంలో 365 రోజులుంటే 341 రోజుల పాటు ఏదో రూపంలో ప్రభుత్వం అప్పు చేస్తుందని కాగ్ వెల్లడించింది. సంక్షేమ పథకాలు, అభివృద్ధికి చేస్తున్న ఖర్చులు, రాష్ట్ర ఆదాయం, కేంద్రం ఘాట్లు సరిపోవచ్చని అభిప్రాయం వ్యక్తం చేసింది. అంతేకాదు, పథకాల అమలు కోసం కేంద్రంతో పాటు ఇతర సంస్థల నుంచి ప్రభుత్వం ప్రతి నెల అప్పు తీసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతోందని స్పష్టం చేసింది. 2022-23 మధ్య ఓడీ కింద ఏపీ ప్రభుత్వం 57,066 కోట్లు అప్పు తీసుకుందని తన నివేదికలో కాగ్ వెల్లడించింది. దీంతో ఏపీ ప్రభుత్వం చేస్తున్న అప్పులపై ప్రతిపక్షాలు చేస్తున్న ఆరోపణలు కాగ్ నివేదిక తేటతెల్లం చేసినట్టయింది. ఇప్పటికే రాష్ట్రం అప్పులపాలై ప్రతిపక్ష నాయకులు తీవ్ర విమర్శలు చేస్తున్నారు. అటు ప్రజలు సైతం ఆశ్చర్యం వ్యక్తం చేస్తున్నారు. ఈ నేపథ్యంలో కాగ్ నివేదిక మరోసారి చర్చకు దారితీసింది.